విభజన హామీలు, ఏపీతో పెండింగ్లో ఉన్న సమస్యలపై స్పెషల్ ఫోకస్ పెట్టారు సీఎం రేవంత్ రెడ్డి. అధికారంలోకి వచ్చి 5 నెలలు కావస్తుండడం, ఇన్నాళ్లు పార్లమెంట్ ఎన్నికలు, ఇతరత్ర పనులతో బిజీగా ఉన్న సీఎం ఇక పరిపాలనపై దృష్టి పెట్టాలని నిర్ణయించారు. ఇందులో భాగంగా ముందుగా ఏపీలో కొత్త సర్కారు కొలువు తీరేలోగా విభజన హామీలు, పెండింగ్ సమస్యలను పరిష్కరించుకోవాలని నిర్ణయించారు.
పార్లమెంటు ఎన్నికలు ముగియడంతో ఇక రాష్ట్రంలో పరిపాలనపై పూర్తి స్థాయిలో ఫోకస్ పెట్టాలని నిర్ణయించారు సీఎం రేవంత్ రెడ్డి. అసెంబ్లీ ఎన్నికలు ముగిసిన తర్వాత 100 రోజులకే పార్లమెంటు ఎన్నికల షెడ్యూల్ విడుదలవ్వడం వల్ల ఇప్పటివరకు పరిపాలనపై పూర్తి స్థాయిలో ఫోకస్ చేయలేకపోయారు సీఎం రేవంత్ రెడ్డి. ఇప్పుడు ఎన్నికల ప్రక్రియ ముగియడం వల్ల ఇక పూర్తి సమయం పాలనకే కేటాయించాలని నిర్ణయించారు. ముందుగా వచ్చే నెలతో రాష్ట్రం ఆవిర్భవించి 10 ఏళ్లు కావస్తూ ఉండడం, ఈ 10 ఏళ్లలో పరిష్కారం కాని విభజన హామీలు, ఇతర సమస్యలపై దృష్టి పెట్టాలని భావిస్తున్నారు. ముందుగా ఏపీ, తెలంగాణ మధ్య పెండింగ్లో ఉన్న ఉమ్మడి సమస్యలపై దృష్టి సారించారు. రాష్ట్ర పునర్విభజన చట్టంలో పేర్కొన్న అంశాలు అమలవుతున్నాయా లేదా, 10 ఏళ్లలో ఏం సాధించింది, ఇప్పుడు తమ ప్రభుత్వం చేయాల్సింది ఏంటి అన్నదానిపై దృష్టి పెట్టారు. ఏపీ పునర్విభజన చట్టం 2014లో ఏపీ, తెలంగాణ మధ్య ఉమ్మడి ఆస్తులను చేర్చారు. 10 ఏళ్ల వరకు హైదరాబాద్ ఉమ్మడి రాజధానిగా ఉంటుందని అందులో చేర్చారు. ముఖ్యంగా షెడ్యూల్ 9, 10 కింద ఇరు రాష్ట్రాల్లో ఉమ్మడి ఆస్తులు, అప్పులు చేర్చారు. అయితే ఈ 10 ఏళ్లలో దాదాపు 80% మేర ఆస్తులు, అప్పుల పంపకం పూర్తి చేశారు. ఇంకా కొన్ని అపరిష్కృతంగా మిగిలిపోవడం, కొన్ని ఆస్తులు, అప్పులపై పీటముడి ఏర్పడింది. ఈ సమస్యలను కూడా వచ్చే నెలలోగా పరిష్కరించుకోవాలని భావిస్తున్నారు సీఎం రేవంత్ రెడ్డి. ముఖ్యంగా ఆర్టీసీ, సింగరేణి, ఎన్టీపీసీ, ఢిల్లీలోని ఏపీ భవన్ విభజన, film development, state finance corporation, mineral development corporation ఆస్తులపై పీటముడి నెలకొంది. అంతేకాకుండా తెలంగాణ విద్యుత్ సంస్థలకు పవర్ యుటిలిటీస్ కింద 12,000 కోట్ల బకాయి చెల్లించాల్సి ఉంది. వీటిలో తెలంగాణ రాష్ట్రం ఏపీకి ఇవ్వాల్సిన మొత్తం పోను ఇంకా 8,000 కోట్లు ఏపీ నుంచి వసూలు కావాల్సి ఉంది. హౌసింగ్ బోర్డు ఆస్తుల అంశం కూడా పరిష్కారం కాలేదు. ఇక జూన్ 2తో 10 ఏళ్లు పూర్తి కావస్తున్నందున ఇప్పటికే పెండింగ్ లిస్టులో ఉన్న వాటిపై నివేదిక తయారు చేయాలని ఆదేశించారు సీఎం రేవంత్. జూన్ 4 తర్వాత ఏపీలో కొత్త ప్రభుత్వం కొలువు తీరనుంది. అక్కడ ఎవరు అధికారంలోకి వచ్చినా సత్సంబంధాలు కొనసాగిస్తామని ఇప్పటికే ప్రకటించారు సీఎం రేవంత్ రెడ్డి. దీనికోసం ముందుగా ఇరు రాష్ట్రాల మధ్య పెండింగ్ సమస్యలపై నివేదిక తీసుకుంటున్నారు. శనివారం కేబినెట్ మీటింగ్లో వీటిపై చర్చించాలని నిర్ణయించారు. ఆ తర్వాత ఏపీ ప్రభుత్వం దృష్టికి వీటిని తీసుకువెళ్లి తెలంగాణకు రావాల్సిన బకాయిలు విడుదలకు కృషి చేయాలని నిర్ణయించారు.